హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మా ఇంటి దగ్గర చెట్లు ఎలా పూసాయో చూడండి. పువ్వులు అయితే టోటల్గా అయితే మొత్తం చెట్టు నిండా అయితే గులాబీలు పూసాయి. అసలు చూడడానికి ఎంత ముద్దుగా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. చెట్లు అయితే మొత్తం అయితే బాగా అంటే బాగా చాలా చాలా పువ్వులు అయితే పూసాయండి గులాబీలు. ఒకటి రెండు కాదండి, చూడడానికి అందంగా ఉన్నాయండి. ఎంత అందంగా ఉన్నాయి గులాబీలు, చాలా చాలా బాగున్నాయండి. చాలా చాలా నాకు నచ్చిన గులాబీలు, అందుకే తెంపడం లేదు నేను. చూడడానికి ముద్దుగా బాగున్నాయి. ఇంకా ఎక్కడైతే ఉంది చూడండి, మొత్తం అయితే గులాబీలు అయితే చాలా చాలా పూసాయి ఫ్రెండ్స్. మొగ్గలు ఇంకా చాలా ఉన్నాయి. టోటల్గా అయితే ఈరోజు అయితే మొత్తం టోటల్గా పువ్వులు అయితే విప్పేసాయి అన్నమాట. ఎంత బాగా ముద్దుగా ఉన్నాయి చూడండి గులాబీలు. చెట్టు నిండా గులాబీలు అయితే అలానే ఉంచానండి. ఇంకో పక్క చెట్టు అయితే దసన్న పూలు అన్నమాట. దసన్న పూలు కూడా చాలా పూసాయండి. ఎన్నిగానం పూసాయి చూసారా, చలికాలం అయినా కానీ కదా, అందుకని చాలా చాలా గులాబీలు దసన్న అన్నీ పూసాయండి. ఇది వచ్చేసి ఒకే చెట్టు అన్నమాట. ఇది ఒక గులాబీ, ఇంకో పక్క చెట్టు. ఇది స్టైల్ కింట ముంగదర పెట్టాను. కరివేపాకు మొలుస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, మరి గులాబీలు ఎలా ఉన్నాయి కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి.